భారతదేశంలో అత్యంత నిజాయితీ పరులైన లీడర్లు ఎవరన్న ప్రశ్నకు ఆశ్చర్యకరమైన సమాధానాలు వచ్చాయి. ఓ క్రెడిబిలిటీ సంస్థ జరిపిన సర్వేలో ఊహించని పేరు టాప్ 1 ప్లేస్లో వచ్చింది. దేశభక్తి, నిజాయితీ, సేవ, ముందుచూపు, ధైర్యం తదితర అంశాలు ఆధారంగా తీసుకుని ఈ సర్వే జరిపారు. ఇందులో వచ్చిన టాప్ 5 పేర్లేంటో చూద్దాం. Number 5, Nitin Gadkari. Infrastructure man of ఇండియాగా గడ్కరీని పిలుస్తారు. వృత్తిరీత్యా న్యాయవాది, వ్యాపారవేత్త అయిన గడ్కరీ బీజేపీలో కీలక నేత. రహదారులు, ఫ్లైఓవర్ల నిర్మాణం తక్కువ కాలంలో ఎలా పూర్తి చేయొచ్చో ఆయన్ని చూసి నేర్చుకోవాలి. సున్నితమైన వ్యక్తిత్వం ఉన్న గడ్కరీ సబ్జెక్ట్ విషయానికొస్తే తాట తీస్తారు. అనుకున్న పని అనుకున్న సమయంలో పూర్తి కాకపోతే ఏమాత్రం ఉపేక్షించరు. ఈరోజు ముంబై ప్రజలు ట్రాఫిక్ సమస్య బారిన పడకుండా హాయిగా ప్రయాణిస్తున్నారంటే కేవలం గడ్కరీనే కారణం. 1990లో మహారాష్ట్ర రోడ్లు రహదారుల మంత్రిగా ఉన్న సమయంలో ముంబై పూణే ఎక్స్ప్రెస్ హైవే పనులు 3 ఏళ్లలో ఎలా పూర్తి చేయొచ్చో జనానికి చేసి చూపించారు. అంతేకాదు, తన పదవీ కాలంలో ముంబైలో ఏకంగా 55 ఫ్లైఓవర్లు నిర్మించి రికార్డు సృష్టించారు గడ్కరీ. ఇక మోడీ ప్రభుత్వంలో జాతీయ రోడ్లు రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్న ఆయన నేషనల్ హైవే నిర్మాణం, అభివృద్ధి పనులతో దూసుకెళ్తున్నారు. అంతెందుకు, ఏమాత్రం ఓటు బ్యాంకు లేని ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ విజయం వెనుక కీలక పాత్ర పోషించింది కూడా గడ్కరీనే. ఎందుకంటే జాతీయ రహదారులతో ఈశాన్య రాష్ట్రాల రహదారులను ఏకం చేయడమే కాదు, ఆ రాష్ట్రాల్లో కూడా సరైన రీతిలో నేషనల్ హైవేల నిర్మాణం చేపట్టారు. నిజాయితీకి మారుపేరైన గడ్కరీ తాను చేసే పనిలో రాజకీయం ఎత్తుక్కోరు. అంతా జనహితమే ఆయన మతం. అందుకే ఆయన ఈ రేసులో నెంబర్ 5గా నిలిచారు. ఇక యోగి ఆదిత్యనాథ్. అరాచకాలకు అడ్డైన ఉత్తరప్రదేశ్ ఈరోజు అభివృద్ధి, పెట్టుబడులు, నిర్మాణాత్మక వ్యవహారాలు దూసుకెళ్తుంది అంటే అది కేవలం యోగి ఆదిత్యనాథ్ తీసుకుంటున్న నిర్ణయాలతో పాటు ఆయన అమలు చేస్తున్న పాలసీలే కారణం. డేరింగ్ సీఎంగా పేరు తెచ్చుకున్న యోగి తాను మొదటిసారిగా ముఖ్యమంత్రి పదవి చేపట్టిన వెంటనే యూపీలో శాంతి భద్రతలపై దృష్టి సారించారు. పరిశ్రమలు, పెట్టుబడులు రావాలంటే రాష్ట్రంలో అరాచక శక్తులు ఉండకూడదని బలంగా నమ్మిన యోగి నేరస్తుల పాలిట సింహస్వప్నంగా మారారు. మొదటిసారిగా సీఎం అయిన ఏడాదిలోనే దాదాపు 3000 మంది మాఫియా, సుపారీ గ్యాంగ్, రౌడీ షీటర్లను ఎన్కౌంటర్ చేయించారు యోగి. దీంతో బతకాలంటే యూపీ వదలాలి, లేదంటే ఎన్కౌంటర్లో చావాలన్న భయాన్ని సంఘ వ్యతిరేక శక్తుల్లో నింపారు. ఆ తర్వాత రైతుల కోసం పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. పంట కొనుగోలు కేంద్రాలను ప్రతి మండలంలో ఏర్పాటు చేశారు. ఇక పెట్టుబడులు ఆకర్షించేందుకు జిల్లాలో పరిశ్రమ పేరుతో పరిశ్రమల అభివృద్ధి చేశారు. దీంతో యోగి ఆదిత్యనాథ్ పనితీరు దేశం మొత్తం ఆకర్షించింది. క్రౌడ్ పుల్లర్ నేతగా నిలిచిన యోగి ఈ సర్వేలో టాప్ 4 ప్లేస్లో ఉన్నారు.
ఇక మూడో స్థానంలో ఉన్న నేత ఎస్ జైశంకర్. పూర్తి పేరు Subrahmanyam Jaishankar. Diplomacy man of India, nation first అనేదే ఆయన నినాదం. 1977లో భారత విదేశాంగ శాఖలో చేరిన జైశంకర్ ఆ తర్వాత విదేశాంగ శాఖాధికారిగా America, China, check republic, Singapore దేశాల్లో పలు కీలక బాధ్యతలు నిర్వహించారు. ఇండో అమెరికన్ అణు ఒప్పందం విషయంలో కీ రోల్ పోషించారు జైశంకర్. అప్పటి నుంచే ఆయన మోడీ మనస్సులో ఉన్నారు. రిటైర్డ్ అయిన తర్వాత టాటా సన్స్ కంపెనీలో గ్లోబల్ కార్పొరేట్ అఫైర్స్ విభాగానికి అధ్యక్షుడిగా పనిచేశారు జైశంకర్. మోదీ ప్రధాని అయిన తర్వాత విదేశాంగ శాఖ నిర్వహించారు సుష్మా స్వరాజ్. అయితే ఆమె మరణం తర్వాత ఆ శాఖను ఎవరు భర్తీ చేస్తారన్న దానిపై తీవ్ర చర్చ జరిగింది. అదే సమయంలో ఎవ్వరు ఊహించని విధంగా జైశంకర్ పేరును వెలుగులోకి తెచ్చారు ప్రధాని మోదీ. 2019 మే 30వ తేదీన మోదీ రెండవ మంత్రివర్గంలో విదేశాంగ శాఖ మంత్రి బాధ్యతలు స్వీకరించిన జైశంకర్ ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద తీవ్రంగా దృష్టి సారించారు. యూరోపియన్ మీడియాను ఓ రకంగా షేక్ చేశారు. ఐస్లాండ్ వేదికగా జరిగిన ఆర్కిటిక్ సర్కిల్ ఇండియా ఫోరం సదస్సులో ఓ యూరోపియన్ జర్నలిస్టు ప్రశ్నకు దిమ్మ తిరిగే సమాధానమిచ్చారు జైశంకర్. యూరోప్ దేశాల బాధ ప్రపంచ బాధ అంటూ మొదలుపెట్టిన ఆయన ప్రపంచ దేశాల బాధ యూరోప్ దేశాలకు పట్టదంటూ చురకంటించారు. ఈ సమాధానంతో యూరోప్ దేశాలన్నీ కంగుతిన్నాయి. ఇక ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా జైశంకర్ చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అందుకే నిజాయితీ నేతల జాబితాలో ఆయన మూడో స్థానంలో ఉన్నారు. Narendra Damodar Das Modi, simple version Narendra Modi. భారతదేశ రాజకీయాల్ని మూడు దశల్లో చూడాలి. మొదటి దశ నెహ్రూ అండ్ కంపెనీ, అదో 20 సంవత్సరాలు. ఆ తర్వాత రెండో దశ ఇందిరా గాంధీ అండ్ కో, ఇదొక 30 సంవత్సరాలు. ఈ రెండు దశల్లో దేశం రాజకీయాలు ఈ ఇద్దరి చుట్టూ మాత్రమే తిరిగేవి. ఆ తర్వాత కూడా బలమైన నేతలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ మద్దతు ఉన్న ప్రభుత్వాలు అవ్వడంతో ప్రతి నిర్ణయం టెన్ జన్ పద్ నుంచి మాత్రమే అమలయ్యేది. సూటిగా సుత్తి లేకుండా చెప్పాలంటే ఆ పాలనంతా కిచిడీ రాజకీయం. నేతలకు అర్థం కాదు, జనానికి ఎక్కదు. రెండేళ్ల యూపీఏ పాలన మీద విసుగు చెందిన జనానికి మోదీ ఆశాదీపంలా వచ్చారు. అప్పటి నుంచి దేశ రాజకీయాల్లో మూడో దశ మొదలైంది. ఎవ్వరూ ఊహించని విధంగా గత 60 ఏళ్లలో జరగని విధంగా పాలన సాగుతోంది. పాలనలో ఎక్కడా అవినీతికి తావులేదు. కేవలం ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధి అన్నదే నినాదంగా మోదీ పాలన సాగించారు. Digital India, make in India, పెద్ద నోట్ల రద్దు తదితర కీలక నిర్ణయాలతో ప్రపంచాన్ని ఆకర్షించారు. అంతేకాదు, భారతదేశంలోని ఏ దేశ ప్రధాని వెళ్లని దేశాలకు వెళ్లారు. అమెరికా అధ్యక్షుడి ముందు సగర్వంగా నడిచారు. ముఖ్యంగా ఆయుధాలు దేశీయంగా తయారు చేసుకోవాలంటే అమెరికా బూచి గతంలో వెంటాడేది. కానీ మోదీ దేనికి భయపడలేదు. దేని లెక్క దానిదే అన్న రీతిలో వ్యవహారాలు నడిపారు. సమర్థవంతమైన మంత్రులు, కార్యదర్శులతో పాలన సాగిస్తున్నారు. విపక్షాలకు నిద్ర లేకుండా చేస్తున్నారు. తాజాగా ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా పాకిస్తాన్ నేతలకు చుక్కలు చూపిస్తున్నారు. అంతేకాదు, ప్రపంచంలో అత్యంత ఫాలోయింగ్ ఉన్న నేతల్లో 77% ఓట్లతో మొదటి స్థానంలో ఉన్నారు మోడీ. ఇదేదో వేగిగా చెప్పేది కాదు, వరల్డ్ ఫేమస్ ఆర్గనైజేషన్ స్టాటిస్టా చెప్పిన మాట. అంతెందుకు, మన దేశంలోని జర్నలిస్టులకు, మేధావులకు చౌ రామస్వామి గురించి బాగా తెలుసు. తమిళనాడుకు చెందిన ఆయన తుగ్లక్ పత్రిక స్థాపించి అప్పట్లోనే ఇందిరాగాంధీకి చుక్కలు చూపించారు. అలాంటి రామస్వామి మోడీని పొగిడిన తీరు దేశం మొత్తం మేధావుల్లో ఆలోచింపేలా చేసింది. ఇక నిజాయితీ నేతల జాబితాలో టాప్ 2 స్థానంలో ఉన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇంతవరకు ఓకే. మరి నీతి, నిజాయితీ, నిర్భీతి ఉన్న నేతల జాబితాలో టాప్ 1 ఎవరు అనేది ఇప్పుడు మీకు వచ్చే డౌట్. ఈ విషయంలో ప్రతి తెలుగువాడు గర్వపడేలా ఆ సర్వే రిపోర్టు తెలిపింది. ఆయన ఎవరో కాదు, జనసేనాని పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ అనండి, జనసేనాని అనండి, జన సునామీ అనండి, పేరు ఏదైనా పవన్ కళ్యాణ్ ఈజ్ పవన్ కళ్యాణ్. కోట్ల రూపాయలు అందించే సినీ రంగాన్ని వదిలి రాజకీయ రంగాన్ని వచ్చారు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ స్థాపించి పేదవాడి గొంతుకగా మారారు. జగన్ పాలన మీద కొట్లాడిన పవన్ కళ్యాణ్ సొంతగా పోటీ చేస్తే వచ్చే నష్టాన్ని గుర్తించారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ప్రజా సంక్షేమం అన్న కోణంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని గత ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. అంతెందుకు, పవన్ కళ్యాణ్ అనే పేరు లేకపోతే మొన్నటి ఎన్నికల్లో టీడీపీకి అన్ని సీట్లు ఏమాత్రం వచ్చేవి కావు. బీజేపీ 8 అసెంబ్లీ, 4 ఎంపీ సీట్లు దక్కేది కాదు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే మోదీ కూడా పవన్ అంటే సునామీ అన్న రీతిలో మాట్లాడారు. ఇక పవన్ కళ్యాణ్ హవా మహారాష్ట్రలో కూడా సాగింది. ఆయన ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థులు భారీ మెజార్టీతో విజయం సాధించారు. అందుకే బీజేపీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ను భాగస్వామ్య పక్ష నేతగా తమిళనాడు, కేరళ, కర్ణాటకలో కూడా త్వరలో బాధ్యతలు ఇవ్వనుంది. మాస్ లీడర్, క్రౌడ్ పుల్లర్ అయిన పవన్ కళ్యాణ్ నిజాయితీల నేతల రేసులో మొదటి స్థానంలో ఉండటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.